దేవుడు నీ జీవితంలో కోరుకునేది ఏంటంటే మొదటి స్థానం నా బిడ్డ నాకు ఇస్తున్నావా? చూడండి, ఎంత ప్రమాదానికి మనం తెలియకుండానే మనల్ని ఎంత ప్రమాదంలోనికి సాతాను తీసుకెళ్తున్నాడో. ఈ మరలా అనేటటువంటి గురుగు మొదటి స్థానం దేవుడికి ఇవ్వకుండా రెండో స్థానం లేదా మూడో స్థానం దేవుడికి ఇచ్చేటట్లుగా చేసేటటువంటి గురువు ఈరోజు చాలా మంది జీవితంలో పెట్టేసినాడు. మరలా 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 ప్రార్థన. ఏమి ఈ వారం కాదు ఇంకో వారం లేదా? ఆదివారం ఇది ఒకటే వస్తుందా? సంవత్సరానికి ఎన్ని వస్తాయో, నెలలో ఎన్ని వస్తున్నాయి? ఏమి వార కార్యక్రమాలకు పోకపోతే మళ్ళీ ఇంకో వారం పెడతా, అప్పుడు పోదాం కదా. ఈ గంటలో ప్రార్థన చేసుకోకపోతే ఇంకో గంట, ఈ గంటలో నిద్రపోయి ఇంకో గంట, లేదా ఈ గంటలో పని చేసుకుని.